Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నా డిన్నర్ వచ్చేసి రోజు హెవీగా కాకుండా ఈరోజు అయితే సింపుల్గా తీసేసుకుంటున్నానండి. నేను ఇంట్లోనే ఇవి రాగులు అయితే ఆడిచ్చి మనం పిండి మిక్సీకి వేసుకున్నాము. చూసారు కదండి, అందరికీ తెలిసిందే కదండి. ఇలాగా వాటర్లో కలిపేసుకొని ఉడికిచ్చేసి అయితే పక్కన పెట్టేసుకున్నా. దీనికి కాంబినేషన్ అయితే చూపిస్తారండి. మనం సలాట వదులుతామా? చూసారు కదండి, ఒక కీరకాయ కట్ చేసుకున్నా. నేను మొన్న వీడియోలో పెట్టినాను కదండి గుమ్మడి వడియాలండి. ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి అండి, మామిడికాయ ఊరగాయ అండి. ఇది వన్ ఇయర్ అవుతుంది ఈ పచ్చడి అయితే నేను పెట్టి. ఇది ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను మీకు. ఇంకొచ్చేసండి ఒక కప్పు పెరుగు తీసుకున్నా. చూసారు కదా, ఈ పెరుగులో మనము కలిపేసుకొని డిన్నర్ అయితే ఈరోజు ఇదే మనకి. చూసారు కదండి, ఒక కప్పు పెరుగు తీసుకున్నాను నేను. సాల్ట్ వేసి మనకి రాగి పిండి అయితే గంజి మాదిరిగా ఉడికిచ్చేసుకున్నాం కదా. అప్పుడప్పుడు ఇలా ఈ చలికి చల్లగా కాకుండా మనం కొంచెం లైట్ ఫుడ్డే తీసుకుందామండి ఈరోజు. చూడండి, ఇప్పుడు గ్లాస్లో సర్వ్ చేసేసుకుందాం. చూడండి, చూసారు కదండి, ఈరోజు మనము రాగి గంజి, కీరకాయ, ఊరగాయ, గుమ్మడికాయ వడియాలండి. ఇదేనండి మన డిన్నర్ వచ్చేసి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే చేసుకొని తాగండి, హెల్తీగా ఉండండి. బాయ్ అండి.